Hi friends, welcome back to my channel RamyaRavi. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ముందుగా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ అయితే చేయండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా కొంచెం ఫుల్గా చూడడానికి ట్రై చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే మీ దాకా వస్తుంది. ఇవేంటి కేక్స్ కనబడుతున్నాయి అనుకుంటున్నారా? ఇంకా మా పిల్లలు ఉన్నారు కదా, ఇంకా సాటర్డే ఈవినింగ్ అనమాట. ఇది నైట్ సెవెన్ అవుతుంది. ఇంకా బయటికి వెళ్ళే బయటకు అయితే వెళ్ళి ఇలా కేక్స్ అండ్ icecreams అయితే తెచ్చుకున్నారు. ఇంకా పిల్లలైతే ఇలా cake అయితే తింటున్నారు చూడండి, కప్లలో వేసుకొని. సూపర్ ఉంది మమ్మీ అని అంటున్నాడు అనమాట. ఇంకా నేనైతే icecream అయితే తిన్నాను. నాకైతే నిజంగా మీకు తెలుసు కదా నాకు icecream అంటే ఎంత ఇష్టం, చాలా ఇష్టం. కోన్ అయినా చాకోబార్ అయినా కప్ప ఏదైనా icecream అయితే సరిపోతుంది అంతే, నాకు అంత ఇష్టం అనమాట. ఇంకా నాకైతే ఒక icecream అయితే తీసుకొచ్చారు. ఇంకైతే దాన్ని తింటూ మంచిగా ఉన్నానన్నమాట. ఇది నెక్స్ట్ సండే రోజు అనమాట. ఇది ఇదేంటంటే నాది శారీ కింద ఇలా బార్డర్ లాగా వచ్చిందనమాట. శారీ అయితే డ్రెస్ కుట్టేశాను. బట్ ఇది బార్డర్ అనేది పడేయలేదనమాట. ఎందుకంటే ఆ మ్యాంగో అలా ఉన్నాయి కదా, కొంచెం దేనికైనా యూజ్ అవుతుంది కదా అనేసి నేనైతే ఉంచేసాను అనమాట. ఇప్పుడు ఒక డ్రెస్ కుట్టిన తర్వాత దానిపైన ఇలా ఇది పెడితే బాగుంటుంది అని ఒక చిన్న ఐడియా అయితే వచ్చింది. ఎలా ఉంది నా ఐడియా అనేది మీరైతే నాకైతే తప్పకుండా చెప్పండి కామెంట్ ద్వారా. మీకు కూడా యూజ్ అవుతుంది టిప్ అనేసి అయితే నేను ఈ వీడియో అయితే తీసానమాట. ఇలా మనకు అగరబత్తి ఉంటుంది కదా, దీన్ని అయితే ఇలా కాల్చుకొని, ఇలా నెట్ క్లాత్ కాబట్టి కొంచెం ఈజీగానే వస్తుంది. వేరే క్లాత్ అయినా కూడా వస్తుందండి, నో ప్రాబ్లము. కాకపోతే మనం కట్ చేస్తే ఏంటంటే పోగులు పోగులు అనేటివి పోతుంది. బట్ ఇలా తీస్తే మాత్రము మనము బయటికి పోగులు అనేటివి ఏమీ రాకుండా కుట్టినప్పుడు కుట్టిన దానికి చాలా బాగుంటుంది అనమాట. ఇలా మెల్లగా అనుకుంటూ వెళ్ళాలన్నమాట. చాలా స్లోగా అనాలి, ఎందుకంటే అది అటు ఇటు అయితే మనకి డిజైన్ అనేది కొంచెం అటు ఇటు అవుతుంది. కాబట్టి ఇలా అయితే మనం వేస్ట్గా పడేయకుండా దాన్ని దేనికో ఒకదానికి అలా యూజ్ చేసుకుంటే బెటర్ కదండి. మీరు కూడా ఏమైనా ఇలా ఉంటే ఇలా చేసుకోవచ్చు అనేసి మీకు ఏమైనా ఐడియా వస్తుందేమో అనేసి నేనైతే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడికి రాగానే అదైతే పోయింది, మళ్ళీ కొంచెం వెలిగించుకొని అయితే మళ్ళీ స్టార్ట్ చేశానన్నమాట. ఇలా అయితే అయ్యింది చూడండి. నాకైతే కుట్టిన తర్వాత బాగానే అనిపించింది. అది మీకు ఎలా అనిపించిందో నాకైతే చెప్పండి. చూడండి ఇలా మొత్తం అయితే తీసేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఏమంటారు దారం ఎక్కువ ఉండడం వల్ల అక్కడ కొంచెం ఎక్కువైంది తప్ప నెట్ దగ్గర మాత్రం చాలా ఈజీగానే వచ్చింది ఇది మనకైతే. ఇలా తీసేసుకున్నాను చూడండి, ఎంత బాగుంది కదా. నాకు ఇలా కింద పెట్టి చూసుకుంటేనే చాలా బాగుంది. ఇలా ప్యాచెస్ అనేటివి చాలా ఉంటాయి, ఇంకా శారీస్కి అయితే ఇంకా చాలా వేసుకోవచ్చు అనమాట. చూడండి ఇలా డ్రెస్కి అయితే నేను వేశాను. కాకపోతే ఆ కలర్ ఈ కలర్ సేమ్ ఉండేసరికి కొంచెం సరిగా కనపడట్లేదు, కానీ వేరే కలర్కి వేస్తే ఇంకా చాలా బాగా కనపడనమాట. ఇదైతే చిన్న ఫ్రాక్ అయితే నేనే స్టిచ్ చేశాను అనమాట. ఎలా ఉంది చెప్పండి. కాకపోతే కలరు అందులో కలిసిపోయినట్టు అనిపిస్తుంది. బట్ ఆ పూసలు మాత్రం ఇట్లా చాలా బాగా కనపడుతున్నాయి కదా. ఇలా సండే రోజు నేను ఇలా stitching అయితే చేసుకున్నాను అనమాట.
ఇంకా ఆ రోజైతే నాన్ వెజ్ ఇట్లా ఏమీ తీసుకురాలేదు. పిల్లలు pappucharu చేసేయనంటే నేనైతే ఇలా pappucharu అయితే చేశాను. నేను ఇంకా అది కుడుతున్న టైంలో మా వారైతే ఆమ్లెట్లు కావాలంటే మీరు వేసుకోండి అని అన్నాను అంతే. ఒకటే బౌల్లో నాలుగు ఎగ్స్ పగలగొట్టేసి ఉప్పు కారం అవన్నీ వేసి ఒకటే పెనంలో మొత్తం పోసారనమాట. ఇంకా వాళ్ళకి తీయడం రాక నన్ను పిలిచారు. నేను వచ్చి తీసిన తర్వాత కూడా అది రాలేదండి. ఎందుకంటే మనం వన్ వన్ ఎగ్ అయితే ఈజీగా వచ్చేసేదేమో, బట్ ఇక్కడ ఏంటంటే ఫోర్ ఎగ్స్ ఒకటేసారి కొట్టేసరికి ఇది ఒక పెద్ద టాస్క్ అయింది అసలు. ఇటు వంచి అటు వంచి దాన్ని ఎంత కరెక్ట్గా తీద్దామన్నా కూడా అది అసలు రాకుండా మొత్తం ఇలా వక్కలు వక్కలు అయితే <laughs> అయిపోయింది. మీరు సండే ఏం తెచ్చుకున్నారో నాకు అయితే చెప్పండి. ఇంకా ఎలా అయితేంది అది పోయేదైతే కడుపులకే కదా అనేసి ఇంకా అలా షేర్ చేసుకొని అయితే ఫోర్ మెంబర్స్ని అయితే pappucharu omlete తో చాలా హ్యాపీగా తిన్నామన్నమాట. ఎంతైనా చాలా బాగుంటుందండి pappucharu omlete కాంబినేషన్ అయితే నాకైతే చాలా ఇష్టం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.